కొందరికి జస్ట్ ఫ్రెండ్స్, మరికొందరికి ఫ్రెండ్స్, ఇంకొందరికి బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. అయితే ఇది కూడా మీ రాశిపై ఆధారపడి ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇప్పుడు చెప్పబోయే రాశుల వారికి బెస్ట్ ఫ్రెండ్స్ దొరకటం చాలా కష్టమని చెబుతున్నారు. అసలు ఎందుకు దొరకరు? ఈ రాశుల్లో మీ రాశి ఉందా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. మేషరాశి. మేషరాశి వారిది మంచి వ్యక్తిత్వం, దృఢ నిశ్చయంతో ఉంటారు. వీరికి ఉత్సాహం ఉండే స్నేహితులుంటారు. కానీ మేషరాశి వారి హఠాత్తు స్వభావం వల్ల అభిప్రాయాలు వెంటనే మారిపోతుంటాయి. అందుకే వీళ్లతో స్నేహం కొనసాగించే వారి సంఖ్య తక్కువ. తాత్కాలిక స్నేహితులు ఉన్నప్పటికీ దీర్ఘకాలిక సంబంధాలు కొనసాగించడంలో వీరు వెనకబడే ఉంటారు. మిథున రాశి. నేను అందరితో బాగుంటా, నాకు అందరూ స్నేహితులే అన్నది మిథున రాశి వారి భావన. వీరికి స్నేహితులు చాలామంది ఉంటారు. కానీ క్లోజ్ ఫ్రెండ్స్ తక్కువే ఉంటారు. అందరితో కలిసిపోయి సరదాగా ఉంటారు. ఎక్కువ మందితో స్నేహాలు, పరిచయాలు ఏర్పడతాయి. కానీ నిజమైన స్నేహితులు వీరికి దొరకడం కష్టమే. ఎవరితోనూ పూర్తిగా ఉండరు. స్నేహం విషయంలో అస్థిరమైన ధోరణి కలిగి ఉంటారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కుటుంబ బంధాలకు ఎక్కువ విలువ ఇస్తారు. ఏమాత్రం టైం దొరికినా కుటుంబ సభ్యులకే టైం కేటాయిస్తారు. అందులోనే ఆనందం వెతుక్కుంటారు. సమాజంలో బాగానే కనెక్ట్ అవుతారు. ఎక్కువ మందితో పరిచయాలుంటాయి. కానీ ఎవరితోనూ క్లోజ్గా ఉండరు. ఎవరితోనూ ప్రత్యేక బంధాన్ని ఏర్పరచుకోవడం వీరికి ఇష్టం ఉండదు. పైగా అంత సులభంగా ఎవర్నీ నమ్మరు. అందుకే ఈ రాశి వారికి స్నేహాలు పెద్దగా కలిసిరావు. సింహరాశి. సింహరాశి వారు ఆకర్షణీయంగా, నమ్మకంగా కనిపిస్తారు. వీళ్లతో స్నేహం చేయాలని అందరూ అనుకుంటారు. కానీ వీళ్ల తీరు గమనించాక దూరమైపోతారు. వ్యక్తిగత లాభం కోసం పరిస్థితులను తారుమారు చేసే ధోరణి కలిగి ఉంటారు. అందుకే వీరితో స్నేహం చేసేందుకు వెళ్ళినప్పటికీ అతి త్వరలోనే ఈ రాశి వారికి దూరమైపోతారు. వీళ్లకి కూడా తాత్కాలిక స్నేహితులే కానీ శాశ్వత స్నేహితులు ఉండరని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. తులారాశి. తులారాశి వారు సంబంధాలలో సామరస్యం కోరుకుంటారు. అయినప్పటికీ ఈ రాశి వారిలో ఎక్కువ మంది అవసరం కోసం మాత్రమే స్నేహం చేస్తారు. నిజాయితీగా ఉండడం కన్నా ఎదుటి వారితో వివాదాలు లేకుండా గడిచిపోతేనే చాలనుకుంటారు. అందుకే వీరికి పరిచయాలు, స్నేహాలు ఉంటాయి. కానీ ఉత్తమ స్నేహితులంటూ ఉండరని అంటారు. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు సాహసోపేతంగా ఉంటారు. స్వతంత్రంగా వ్యవహరిస్తారు. వీరిలో చంచలత్వం ఎక్కువ. శాశ్వత స్నేహం అంటే ఈ రాశివారికి సవాలే అని చెప్పాలి. ఈ రాశివారు దృఢమైన బంధాన్ని కొనసాగించడం కన్నా వారి వ్యక్తిగత స్వేచ్ఛకు ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు.
కుంభరాశి. కుంభరాశి వారు చాలామంది అంతర్ముఖులు. అంటే ఏ విషయం బయటకు చెప్పకుండా లోపలే దాచేసుకుంటారు. ఏ విషయంలోనూ ఇతరుల ముందు ఓపెన్ అవ్వరు. పైకి స్నేహం చేస్తున్నట్లు ఉన్నా లోపల మాత్రం ఏదో విషయంలో ఆందోళన చెందుతారు. అందుకే ఈ రాశివారు తొందరగా ఎవ్వర్నీ నమ్మరు. ఎదుటివారు కూడా తమపై నమ్మకాన్ని కోల్పోతారనే భావనలో ఉంటారు. ఈ కారణంగా అందరితో స్నేహం చేస్తున్నట్టే ఉన్నా లోతైన స్నేహం కొనసాగించరు. మీనరాశి. మీనరాశి వారు కొంచెం ఎమోషనల్గా ఉంటారు. ప్రతి విషయంలోనూ ఎక్కువగా ఆలోచిస్తుంటారు. చాలాసార్లు మరీ ఎక్కువగా ఆలోచించి పరిస్థితులను గందరగోళం చేసుకునే సందర్భాలు వీరి జీవితంలో ఎక్కువగా ఉంటాయి. వీరు ఇతరుల ముందు సులభంగా ఓపెన్ అవ్వరు. అందుకే వీరితో స్నేహం చేద్దామని ప్రయత్నించేవారు కూడా వీరి ధోరణి అర్థం చేసుకోలేక దూరమైపోతారు. అందుకే మీనరాశి వారికి స్నేహాలు ఉంటాయి, కానీ బలమైన స్నేహితులు ఉండరు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.